హాయ్ ఫ్రెండ్స్, మా చెట్టుకైతే ఎన్ని కనకంబరాల పూలు పూసినాయో చూస్తున్నారా ఫ్రెండ్స్? అంటే చాలామంది ఫ్లవర్స్ అంటే ఇట్లా కనకంబరాల చెట్లు పెట్టుకుంటారు పల్లెటూర్లలో కానీ ప్లేస్ ఉన్న వాళ్ళు. మాకైతే కొంచెమే ప్లేస్ ఉన్నది, అయినా కూడా చెట్లు పెట్టినా అంటే పూలు పూసేసరికి నాకైతే మస్తు సంతోషంగా ఉంది, ఫుల్ హ్యాపీ. కోస్తాను, సగం పూలు కోసిన, సగం కంటే ఎక్కువ కోసిన. చూస్తున్నారు కదా, చూసిన తర్వాత కోసిన తర్వాత మా వదినతో మాట్లాడతాను. మా వదిన అన్నది, వీడియో తీసుకుంటే అయిపో కదా మంచిగా, ఎప్పటికి ఫుల్ పూసినాయి అంటున్నావు కదా అంటే, అవును కదా వదిన మంచిగా గుర్తు చేసినావు అని నేనైతే వీడియో తీసుకుంటున్నా. ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఇవి లక్ష్మీదేవికి కలర్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అట. మా ఇంట్లో రెంట్కున్న వాళ్ళు పెట్టారు సుజాత అని. ఇక ఆ పూలు అప్పుడు ఒక చిన్న చెట్టు ఉండే, ఇప్పుడైతే ఇంత పెద్దగా అయింది. ఎంత బాగా వస్తున్నాయో చూస్తున్నారా? కనకాంబరాలు కూడా బాగున్నాయి. అసలు మందార పూలు కూడా కోసిన, మందార పువ్వు అయితే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్, పింక్ కలర్ చాలా బాగుంటుంది రోజు పూస్తే. కొంచెమే ప్లేస్ ఉంది, ప్లేస్ ఎక్కువ లేదు కానీ మంచిగా. ఇక్కడ తమలపాకుల చెట్టు తెలుసు మీ అందరికి, అరటి చెట్టు అయితే తెలుసు. ఏం చేస్తున్నావు బావా? మా ఆయన వాటర్ ఉంటే అందులో పడేస్తున్నాడేమో. అరటి చెట్టు, మల్లె చెట్టు, చెమ్మెల్లి, దీన్ని అయితే చెమ్మెల్లి చెట్టు అంటాం. మల్లెపూలు కూడా పైన ఉన్నాయి కావచ్చు. కనకంబరాలు కోసిన తర్వాత కొన్ని మల్లెపూలు కూడా కోస్తా. ఇవాళ శుక్రవారం సంతోషిమాత అమ్మవారికి అయితే మంచిగా కనకంబరాలు అల్లి దండ వేస్తా. ఇట్లా గింజలు ఉన్నాయి, గింజలు చూస్తే నాకైతే మళ్ళీ ఇట్లా చెట్లలో వేయాలనిపిస్తుంది.
పైపు ఉన్నది ఏమైతే పైపు ఉన్నది.
ఏంటి బావా, మంచిదేనా మరి?
ఇట్లా వాసన వస్తుంది చూసినా? నీళ్ళు నీళ్ళు ఎట్లా వాసన వస్తుంది చూసినా? పురుగులు పెద్ద పెద్ద అయినాయి.
అవునా, అవి బాగా వాటర్ ఉన్నాయి కదా, నాకు రాలే మంచుడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కనకాంబరాలు అయితే ఎంత మంచిగా ఉన్నాయి.
పురుగులు అవి అందులో నీళ్ళల్లో పురుగులు ఉంటాయి చూడు. హలో, కట్ చేసింది.
కట్ చేసిందా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచి అసలు కనకాంబరాలు అయితే.
అయ్యో వాసన వస్తుంది.
ఆగు బావ, కొయ్యని ఇవన్నీ
మెల్లగా మరి.
మెల్లగానే వస్తా. పైకి ఎక్కిన, గోడ మీదకి ఎక్కిన మా ఆయన భయపడతాడు. మా ఆయన ఎక్కుతా అన్నాడు కానీ ఏం కదా నేను ఎక్కుతా బావా అని చెప్పిన. ఇట్లా మన చెట్లకు వెళ్ళిన పూలు, అసలు మన చెట్లకు పూలు వస్తున్నాయి అంటే సంతోషమే వేరు, అసలు కొయ్యాలనిపించేది నిజం చెప్పాలంటే. కనకంబరాలు అయితే ఫుల్ పెట్టుకునేదాన్ని మస్తు ఫుల్, పెళ్ళైన కొత్తలో అయితే ఫుల్ ఫుల్ మల్లెపూలు అంటే మల్లెపూలు దుడ్డు మల్లెపూలు పెట్టుకుంటే బరువు అవుతుంది కదా, చామంతి పూలు పెట్టుకున్నా కూడా. కనకంబరాలు కొంచెం అల్కా ఉంటాయి, హెయిర్ కూడా ఎక్కువ చిక్కు కాదు, మంచిగా ఎంతసేపు పెట్టుకున్నా కూడా అల్కా ఉంటాయని బాగా కనకంబరాలు ఎక్కువ పెట్టుకునేదాన్ని. నేనైతే మా ఇంటి దగ్గర చెట్లు మంచిగా పూల చెట్లు పెట్టి, ఫస్ట్ మాదారంలో ఉండే మా డాడీ సింగరేణి జాబ్ చేసినప్పుడు, అప్పుడు మల్లె చెట్లు పెట్టినాం. ఫుల్ పూలు పూసే టైంకి అక్కడ నుంచి ఖాళీ చేసినాం. మళ్ళీ బెల్లంపల్లికి వచ్చినాం, అక్కడ ఫుల్ పూలు పూసే టైంకి నా పెళ్ళయింది. ఇప్పుడు ఇక్కడ చెట్లు పెట్టుకున్నా. ఇప్పుడైతే మస్తు మా చెట్టుకున్న మల్లె చెట్టు పూలు కోస్తా. మా ఇంటి పక్కన ముస్లిమ్స్ ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ముందట కోమటి లాంటి వాళ్ళు అందరు పూలు కోసుకొచ్చుకుంటా. అమ్మవారికి అయితే మంచిగా పెడతా. ఏంటి బావా ఫోన్ మాట్లాడుతున్నావా, నాతో మాట్లాడుతున్నావా? ఆహా, మా వదినతో కాల్ కట్ అయింది కదా, మళ్ళీ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా పూల తోట అయితే బాగుందా? ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ ఫ్లవర్స్ అయితే దేవుడికి పెట్టచ్చా లేదా అంటే కొంతమంది వేరే కలర్స్ అయితే పెట్టొద్దు అంటారు. ఈ ఫ్లవర్స్ వచ్చేసి నేనైతే మరి ఈ కలర్ పెట్టమని చెప్పిండ్రు వేరే వాళ్ళు, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనేసి. మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి కనిపించేటట్టు లేదు, కనిపించకుండా కదా. చూస్తున్నారు కదా ఫ్లవర్స్. Okay friends, bye.